ఫోటోలు నా ఫోన్
ఏమున్నది తెలంగాణ?
ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినాక
పంపించావు, ఇది పంపించాను.
ఇక్కడికి వచ్చాను సార్. అసలు మొత్తం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మీ నియోజకవర్గం వచ్చి మిమ్మల్ని ప్రతి సెంటర్లో కొన్న పర్లేదు, మనం దయచేసి పైకి పోతుంది సార్. మన అంతిమ లక్ష్యం మనం చేరవేయడం.
నేను శరీరం వైసీపీ
కొందరు వైఎస్ఆర్.
రోజు ఎక్కడ
దీపక్, నేను వరంగల్ నుండి వచ్చిన తెలంగాణ జన సైనికుడిని. నేను ఇరవై ఒక్క నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపించే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ గారి భావజాలం, ఆశయాలు నచ్చి నా స్వతహాగా బైక్ యాత్రను చేపట్టడం జరిగింది. నా ముఖ్య ఉద్దేశం ఈ బ్యానర్లో ఉన్న విషయాన్ని ఆంధ్ర ప్రజలకు, ఆంధ్ర ఓటర్లకు తెలియజేయడమే లక్ష్యంగా ప్రతి నియోజకవర్గంలో ఒక సెంటర్ వెతుక్కొని ఎక్కువ మంది ఉన్న సెంటర్లో నిల్చొని ఈ బ్యానర్ పట్టుకుంటున్నాను. నా నేను నమ్ముతున్నా, నేను తెలంగాణ నుండి వచ్చిన ఓటర్గా, అబ్బాయిగా, ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా నేను పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతున్నా హండ్రెడ్ పర్సెంట్. మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశారు. ఆయనకు ఓటేసి మీరు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలి. యువత ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతుంది ఆంధ్రాలో, నేను గమనిస్తున్నాను, నేను చూస్తున్నాను. నేను నమ్మాను, మీరు కూడా నమ్మండి. నమ్మి పవన్ కళ్యాణ్ గారిని, janasena పార్టీని కాపాడుకొని మీ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోండి. జై janasena, జై హింద్. యాత్రలో భాగంగా మొదట నాదెండ్ల మనోహర్ గారిని కలిసి తెనాలి నియోజకవర్గంలో నా ప్రచారాన్ని మొదలుపెట్టాను. నాదెండ్ల మనోహర్ గారికి ఓటేసి గెలిపించండి. పవన్ కళ్యాణ్ గారికి నాదెండ్ల మనోహర్ గారు ఎలానో మీ అందరికీ తెలుసు. నాదెండ్ల మనోహర్ గారు janasena పార్టీని ఎంతగానో కాపాడుతున్నారు. ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గారికి గెలిపించుకోకపోతే ఆంధ్ర ప్రజలకు నష్టపోతారు. జై janasena, జై హింద్.